భక్తిని పెంచుకుంటున్నాం మనం. 5 రోజుల ఈ కార్యక్రమంలో ఈ గ్రామంలో ప్రతి అణువణువు వేద ఘోషతో, వేద పండితుల వేద మంత్రాలతో ఈ గ్రామం అంతా పునీతమైపోయింది, శక్తివంతమైపోయింది. కాబట్టి అణువణువు శక్తివంతమైనప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా శక్తివంతులు అవుతున్నారు, అవుతారు ఆ అభయాంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతో. కాబట్టి ఇప్పుడు మనం అభయాంజనేయ యొక్క ఆశీస్సులు ఉంటే మనం ఎలా ఉంటాం, మనకు కలగాలి. అభయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మనకు రావాలి అంటే మనం ఏం చేయాలి? ఇప్పటి వరకు హనుమంతుడికి ఇన్ని సద్గుణాలు ఉన్నాయి, సూక్ష్మ బుద్ధి ఉంది, అష్టనిధి నవనిధికే దాత అన్నాం కదా, అంటే సూక్ష్మ బుద్ధి ఉంది, ధర్మాన్ని పాటిస్తున్నాడు, ఇతరులకు సహాయం చేస్తున్నాడు, అబద్ధాన్ని ఆడట్లేదు, నిత్యం నిజాన్ని మాట్లాడుతున్నాడు, పరులకు సహాయం చేస్తున్నాడు. ఒక మంత్రి లాగా, ఒక స్నేహితుడు లాగా వారి మిత్రులకు మంచి సలహాలు ఇస్తున్నాడు. ఎవరైతే పరస్త్రీ వ్యామోహం ఉంటుందో వారికి తప్పకుండా మరణమే తథ్యం అనే నిరూపించిన ఈ రామాయణ గాథ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. మన హనుమ సీతమ్మ తల్లిని ఆ దుష్టుడైనటువంటి దుర్గుణాలతో ఉన్నటువంటి రావణాసురుడు సీతమ్మని ఏ విధంగా చూసి తస్కరించాడో అప్పుడు రాముడు హనుమ ఇద్దరు పరస్పరం పరిచయితులయ్యి ఈ అధర్మాన్ని నాశనం చేసి తుదకు ధర్మాన్ని స్థాపన చేశారు. అందుకనే మనము రామాయణం నుంచి ఏమి తెలుసుకోవాలి, మన హనుమంతుడి గురించి ఏమి తెలుసుకోవాలి? మన హనుమంతుడికి ఇన్నా అన్న సకల గుణ సంపన్నుడు, ఇన్ని గుణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో ఆయనకు నిత్య పూజలు, కోట్లాను కోట్ల భక్తులు ఉన్నారు. అంటే రాముడు దేవుడిగా తన యందు హృదయమందు దర్శించుకున్న హనుమ అందరికీ రామనామాన్ని పంచాడు. నేను నా దేవుణ్ణి నేను రామనామంతో తరించాను, నా దేవుణ్ణి నేను చూసుకున్నాను, నాకు బలం వచ్చింది, ఇంత బలం నా రామనామం నుంచే వచ్చింది. మీరు కూడా నిత్యం రామనామ స్మరణతో రమించండి, దాని లోపలనే ఆ రామరసాన్ని తాగండి అని మన అందరికీ రామ మంత్రాన్ని ఇచ్చిండు. ఆ రామ మంత్రంలో ఉన్న బలం ఎలాంటిదో ఒక్కసారి మనం జై శ్రీరామ్ అన్నప్పుడు మనకి కణ కణం ఉత్తేజమై ఎంత శక్తి వస్తుందో ఒక్కసారి మనం కళ్ళు మూసుకొని ఆలోచించండి, గ్రహించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరి శరీరం దేహం ఎలా అయింది, నిక్కపడుచుకుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అనే శబ్దంలో ఉన్నటువంటి ఆ శబ్ద తరంగాలు ప్రతి అణువు అణువు కణం కణం కదిలి ఆ ప్రాణశక్తి మొత్తం దేహమంతా నిండుకొని ఒక్కసారి తన్మయత్వంలోకి వెళ్ళిపోయామా లేదా? అలాగే ప్రతి నిత్యం అభయాంజనేయుడు, మన ఆంజనేయుడు నిత్యం రామనామ స్మరణలతో ఉంటూ ధ్యానాన్ని చేస్తూ ఆ రామతత్వాన్ని రామ నామంలో లయమైపోయి కణ కణం రోమ రోమం శ్రీ రామనామ జపాన్ని చేస్తూ అంత శక్తిని నింపుకున్నాడు కదా. మనకు కూడా అదే చెప్తుండు, మీరందరూ నా వద్దకు వచ్చి నా ఆలయానికి వచ్చి నాకు నమస్కరిస్తున్నారు కదా, నేను ఎందుకు ఇంత శక్తివంతున్నైనా, ఏ విధంగా ఇంత శక్తివంతున్నైనా చెప్తాను విను అని చెప్పేసి నేను రామనామంతో తరించాను. మీరు కూడా నా స్వామి అయిన రాముణ్ణి తలుచుకోండి, రామనామ జపాన్ని చేయండి. ఆ రామనామ జపం ఎలాగ ఎప్పుడైతే మీరు చేస్తారో నాలాంటి వజ్ర కాయం అంటే నాలాంటి ధీరత్వం మీకు వస్తుంది, నాలాంటి శక్తి మీకు వస్తుంది, నాలాంటి జ్ఞానం మీకు వస్తుంది, నాలాంటి ధర్మం మీకు వస్తుంది అని ఆంజనేయ స్వామి ప్రతి గ్రామంలో ఉండి ప్రతి భక్తునికి అవ్యక్తంగా కనిపించని సూక్ష్మ రూపంలో ఉండి ప్రబోధిస్తూనే ఉంటాడు నిత్యం. ఎవరైతే భక్తి భావంతో ఇక్కడ హనుమ తిష్ట వేసుకొని ఉన్నాడు మన కోసం అని ఎవరైతే గ్రహిస్తాడో వారికి మాత్రమే ఆ సూక్ష్మ జ్ఞానం అర్థమవుతుంది. సూక్ష్మ రూపి ఆయన చిన్నగా నుండి పెద్దగా మహాకాయం కూడా ఏర్పడుతుంది. అంటే చిన్నగా అవ్వగలడు, పెద్దగా అవ్వగలడు. అంటే నువ్వెప్పుడైతే సూక్ష్మ జ్ఞానంతో ధర్మాన్ని ఆచరించి నీ బుద్ధి మంచి సద్బుద్ధి ఎప్పుడైతుందో అప్పుడు నీ జ్ఞానం ప్రకాశిస్తుంది, 10 మందికి నువ్వు సహాయపడతావు అని మన హనుమ మనకు ప్రబోధిస్తున్నాడు. మన గ్రామంలో ఉండి ప్రతి గ్రామంలో ఉండి ప్రతి భక్తుడికి అవ్యక్త రూపైన ఆయన ప్రబోధిస్తూనే ఉన్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? ఇప్పుడున్న సమాజాన్ని మనం ఒకసారి ఆలోచించుకుందాం. ప్రతి గ్రామంలో రామాలయం, శివాలయం, హనుమాలయం, ఇంకోటి దేవతల విగ్రహాలు పెట్టుకొని పూజిస్తున్నాం కదా, వారి నుంచి ఏమి స్ఫూర్తి పొందుతున్నాం మనం? మన కుటుంబ ఇంట గెలిచి బయట గెలవాలన్నారు. అందుకని మన కుటుంబం ఎలా ఉంది? మన కుటుంబం భక్తితో ఉందా? నేను తల్లిదండ్రులను మంచిగా పూజిస్తున్నానా, గౌరవిస్తున్నానా? నా భార్య పట్ల, నా పిల్లల పట్ల, నా పక్కింటి వారి పట్ల, నా గ్రామం పట్ల, నా సమాజం పట్ల నేను ధర్మంగా ఉన్నానా? ఒక్కసారి నువ్వు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరైతే గృహం పట్ల, తల్లిదండ్రుల పట్ల, భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య అనురాగంతో ధర్మంగా ఉండి, పిల్లల పట్ల బాధ్యతతో ఉండి, ఆ కుటుంబము సస్యశ్యామలంగా ఉంటుంది. పక్కింటి ఇరుగు పొరుగు వారితోనే మనకు కయ్యాలు వస్తాయి, చిన్న చిన్న విషయాలతో. మన యందు భక్తి విశ్వాసాలు ఉన్నప్పుడు మనం పక్క వారితో ఏం గొడవ పడం. మన లోపల భక్తి నశిస్తేనే మనకు కోపం వస్తుంది. భక్తి ఉంటే శక్తి వస్తుంది, భక్తి లేకపోతే క్రోధం వస్తుంది. అందుకనే భక్తిని నింపుకుందాం. భక్తిని నింపుకొని ఆ పరమాత్మ ధ్యానం చేస్తూ ఈ సమాజానికి సహాయం చేయాలి. అలాగే ఇంకో విషయం, ఇప్పుడు మన సమాజంలో ఉన్నటువంటి పిల్లలు ఏ విధంగా ఉన్నారు ఆలోచిద్దాం. మన పిల్లలు మన మాట వింటున్నారా? ఎందుకు వినట్లే? మనం ఇచ్చిన అలుసు వాడికి ప్రేమిస్తున్నాం. మనం ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే, నా పిల్లలని కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసిన, ఇంగ్లీష్ మీడియం చేసిన, వాడు ఇంగ్లీష్ మంచిగా మాట్లాడుతుండు, వాడు లక్షల లక్షలు పోసి హాస్టల్ వేసి మంచిగా చదివిస్తున్నా, అమ్మయ్య వాడి కోసం 10 ఎకరాలు సంపాదించి పెట్టినా, ఒక మంచి బిల్డింగ్ కట్టి పెట్టినా, 10 ఎకరాలు కొని పెట్టినా అని ప్రతి తల్లిదండ్రులు చూసి వాళ్ళకి స్థిరాస్తులు చేసి ఏర్పాటు చేసి సంతోషిస్తున్నారు కదా. అవి ఆ పిల్లలకి ఇవ్వాల్సిన అష్టైశ్వర్యాలు, అవి ఆ పిల్లలకి ఇచ్చిన ఆస్తి పాస్తులు. ఏమి ఇవ్వాలి? నేటి బాలలే రేపటి పౌరులంట. ఒకప్పుడు మనం చిన్న ఉండి ఇప్పుడు పెద్దగా పౌరులం అయిపోయినాం. మరి వచ్చే సమాజం కూడా ధర్మంగా ఉండాలి, భక్తియుక్తంగా ఉండాలంటే మన పిల్లలకి ఇవి ఇవ్వాలా? వీటితో పాటు మనం ఏమి ఇవ్వాలి అంటే భక్తి ఇవ్వాలి. పిల్లలకి చిన్నప్పటి నుంచే భక్తి బీజాన్ని నాటాలి. పిల్లలకి తల్లిదండ్రి తల్లే మొదటి గురువు కాబట్టి ప్రతి పిల్లలకి మొదటగా తల్లే గురువు. కాబట్టి తల్లి సంస్కారవంతురాలైతే పిల్లలు కూడా సంస్కరించబడతారు. ఎందుకంటే తల్లికి భక్తి ఉందనుకో, తద్వారా పిల్లలకి ఆ భక్తి సంక్రమణ అవుతుంది. తల్లియే భక్తి లేకుండా అధర్మంగా ఉండి జీవిస్తే పిల్లలు కూడా భ్రష్టు పడిపోతారు. కాబట్టి మన పిల్లలకు ఆస్తి పాస్తులు కాదు ఇవ్వాల్సింది, విచక్షణ జ్ఞానం, భక్తి ఇవ్వాలి, క్రమశిక్షణ ఇవ్వాలి, ఎలా బ్రతకాలి నేర్పించాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎంత మర్యాద ఇవ్వాలి, ఎక్కడ ఎలా నిలబడాలి, ఇలాంటి కొన్ని సంస్కారాలు పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇస్తే వాడు ఆ సంస్కారాలతో ఆ భక్తితో పెరిగి పెద్దగై పెద్దోడైన తర్వాత ఆ ఊరికి కానీ, ఆ కుటుంబానికి కానీ, ఆ ఊరికి కానీ, ఆ చుట్టుపక్కల గ్రామాలకు కానీ, దేశానికి కానీ సకల గుణ సంపన్నుడయి అందరికీ ధర్మయుక్తంగా సేవలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మన దేశాన్ని పరిపాలిస్తుంది ఒక భక్తి శక్తి యుక్తి కలిగిన ఒక మహనీయుడు. అలాంటి ఇప్పటివరకు చాలా మంది భక్తి యుక్తి కలిగి శక్తి, భక్తి శక్తి యుక్తి కలిగిన మహావీరులు, మహాపురుషులు ఎందరో వచ్చిపోయిండ్రు. అందులో రాముడు, కృష్ణుడు, ఇలా రకరకాల యోగులు ఇప్పటి వరకు ఎంతమంది మనం మన చారిత్రాత్మక సన్నివేశాలు వింటే ఎంతమంది సత్పురుషులు మహనీయులు వచ్చిపోయిండ్రు. ఈ దేశాన్ని ఎంత రమణీయంగా, ఎంత సంస్కృతితోటి, సాంప్రదాయాలతోటి వివిధ దేశాలు గర్వించే విధంగా మన దేశాన్ని నిలబెట్టిండ్రు. ఎక్కడి నుంచి వచ్చింది అంత యుక్తి, శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలం భక్తి ద్వారానే. ఎవరికి భక్తి ఉంటుందో వారికి శక్తి, శక్తి ఉంటుందో వారికి యుక్తి అని చెప్పుకున్నాం కదా. అందుకనే పుట్టినమా, తిన్నమా, పన్నమా, ఒకరోజు మరణం వస్తే చనిపోయినమా కాదు. మన పుట్టుకకు ఒక కారణం ఉండాలి. నేను పుట్టాను, నేను సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి, ఫస్ట్ మొదటగా నాకు నేను ఏ విధంగా సేవ చేసుకోవాలి, నాకు నేను ఏ విధంగా సేవ చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకుంటే, నేను ధర్మాన్ని పాటిస్తున్నానా, ఇతర పరుల సొత్తు పాములాగా చూస్తున్నానా, పరధనాన్ని ఆపేక్షిస్తలేను, పరధనాన్ని కోరుకుంటలేను, పరస్త్రీని వ్యామోహంగా చూడట్లేను. అలాంటి మంచి గుణాలు కలిగి చిన్నప్పటి నుంచి తల్లి బోధిస్తూ ఉండాలి. ఒక్కసారి చిన్నప్పుడు ఒక పిల్లగాడు ఒక రూపాయి తీసినా, ఒక చాక్లెట్ తీసినా అప్పుడే చెంప మీద పళ్ళు మన ఒకటి కొడితే వాడికి జీవితాంతం గుర్తుంటది, ఇది దొంగతనం కాబట్టి చెయ్యొద్దు, కాబట్టి మా అమ్మ నన్ను కొట్టింది అని గుర్తుంటది. వాడు అరే చాక్లెటే కదా, రూపాయే కదా తీసుకున్నావురా, సరే తీసుకో తీసుకో అంటే, ఓ ఇట్లా తీసుకోవాలేమో, ఇంట్లో ఏ గుడ్ల పెట్టిన రూపాయి ఇట్లా తీసుకుంటే ఓ మా అమ్మ ఏమంటలేదు, మా నాన్న ఏమంటలేదు, ఇట్లా తీసుకోవాలేమో అని అలవాటయ్యి చిన్న చిన్న దొంగతనం పోయి గజ దొంగ అయిపోతారు. దీనికి కారణం ఎవరు? తల్లి మొదటి గురువు. తల్లి ఎప్పుడైతే తన పిల్లలు తప్పు చేస్తున్నారో, తప్పు చేసినప్పుడే ఒక్కసారి వారికి కఠినమైన అంటే ఒక చెంప పళ్ళు అనేటి పట్టు అనేటట్టు ఒకటి ఇస్తే వాడికి అప్పుడు ఆ దెబ్బ జీవితం ముసలితనం వృద్ధాప్యమయ్యే వరకు గుర్తుండి సన్మార్గంలో నడుస్తాడు. ఆహా, ఇది దొంగతనమా, దీన్ని దొంగతనం అంటారా అంటే ఇది సమాజానికి హర్షణీయం కాదు కాబట్టి ఈ పని చెయ్యొద్దు, అంటే ఇది మంచి పని కాదు అని అప్పుడు తల్లి ఎప్పుడైతే ప్రేమించాలి, తల్లి కంటుంది కాబట్టి ప్రేమ ఉంటుంది, లాలిస్తుంది, పాలిస్తుంది. ఆడు తప్పు చేస్తే శిక్షించే శక్తి కూడా తల్లికి ఉంటుంది. అలాగే బిడ్డల పట్ల తల్లిదండ్రుల బాధ్యత ఉండాలి. ఆ కోడలికి కానీ కొడుకు కానీ అత్తమ్మ.